కన్నా మంచి మార్గం లేదు. ఇలా అనుకుని సుబుద్ధి మిగిలిన వాళ్లకు నిజం చెప్పేసి తన ఆలోచన వివరించాడు. వాళ్ళు కృతజ్ఞతతో అతన్ని కౌగిలించుకొని తమ కృతజ్ఞత మళ్ళీ మళ్ళీ తెలుపుకున్నారు. తెల్లవారగానే దొంగల నాయకుడు ఆ నలుగురిని తన దగ్గరికి రప్పించి పొట్టలు కోసే ఏర్పాటు చేశాడు. అప్పుడు సుబుద్ధి చేతులు జోడించి దొంగల నాయకుడితో, నా కళ్ళ ముందు నా సోదరులు పొట్టలు చీల్చడం నేను భరించలేను. నా యందు దయించి ముందు నా పొట్ట చీల్చు అన్నాడు. దొంగల నాయకుడు అతన్ని కనికరించి ముందుగా అతని పొట్టనే కోశాడు. కానీ ఎంత వెతికినా అందులో మణి లేదు. అది చూసి దొంగల నాయకుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ, అయ్యో, పక్షిని నమ్మి డబ్బు ఆశతో ఎంత పాపిష్టి పని చేశాను. మిగిలిన వాళ్ళ పొట్టలో కూడా రత్నాలు ఉండవు. వారిని బాధ పెట్టడం వ్యర్థం అనుకుని వారిని విడిచిపెట్టాడు. ఆ ముగ్గురు క్షేమంగా అడవి దాటి రత్నపురం చేరి ఒక సత్రంలో బస చేసి ఆముదం తాగి తమ మణులను తిరిగి పొందారు. కోశాధికారి కొడుకు వాటిని ఆ నగరంలోని వ్యాపారులకు లెక్కలేనంత డబ్బుకి అమ్మి ఆ డబ్బంతా రాజు కొడుక్కు ఇచ్చాడు. ఆ సమయంలో రత్నపురాన్ని ఏలుతున్నవాడు ఒక రాజద్రోహి. వాడు రాజువంశాన్ని నాశనం చేసి రాజ్యం తీసుకుని ప్రజలను బాధ పెడుతూ పాలిస్తున్నాడు. అందుచేత రత్నపుర రాజ్యాన్ని గెలవాలని రాజు కొడుక్కు ఆలోచన కలిగింది. అతను మంత్రి కుమారుణ్ణి తన మంత్రిగాను, కోశాధికారి కొడుకును తన కోశాధికారిగాను నియమించాడు. వారు ముగ్గురు పక్క రాజ్యానికి వెళ్ళి డబ్బు మంచినీరులాగా ఖర్చు చేసి పెద్ద సైన్యాన్ని తయారు చేసుకున్నారు. ఈ సైన్యంతో వారు రత్నపురం మీదకి దాడికి వచ్చారు. రత్నపుర రాజ్యం వారి వశమైంది. రాజకుమారుడికి గొప్పగా పట్టాభిషేకం జరిగింది. అతను పక్కరాజు కూతుర్ని పెళ్లి కూడా చేసుకున్నాడు. తర్వాత అతను రాజ్యం పనులను తన మిత్రులిద్దరి మీద వదిలి తన కొత్త భార్యతో సుఖంగా జీవించసాగాడు. ఈ విధంగా తెలివైన శత్రువు మేలని తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో తెలివి తక్కువ వాడైన స్నేహితుడి వల్ల కలిగే నష్టమేంటో తెలుసుకుందాం. Stay tuned.